హాయ్, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వంకాయ రొయ్యల కూర చేస్తున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా? అలా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వంకాయ రొయ్యల కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో కూరకు సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ తర్వాత కొంచెం పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి. ఉల్లిగడ్డ మగ్గేలోపు మనం రొయ్యల్ని కొంచెం వేయించుకొని వేడి నీళ్ళలో వేసుకొని పెట్టుకోవాలి. ఆ వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్న వాటిని ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత ఆ రొయ్యల్ని ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డలు వేసి అవి కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై చేసుకుంటూ కొద్దిసేపు మూత పెట్టుకొని బాగా ఫ్రై అయిన దగ్గర ఉంచుకోవాలి. మధ్యలో తీసిన తర్వాత కొంచెం అల్లం కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే మూత పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడైతే చూడండి, బాగా మగ్గిపోయినాయి. రొయ్యలు కూడా ఉల్లిగడ్డ కూడా బాగా ఫ్రై అయినాయి చూడండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసిన వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా నీళ్ళు ఏమి వేయకుండా ముక్కలు వేసి కొంచెం ఉప్పు వేసి బాగా మగ్గిన దగ్గర మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఆ లోపు మనం టమాటాలు కట్ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే వంకాయ ముక్కలు వేసినాను, వేసి మూత పెట్టుకున్నాను చూడండి. ఇవి 10 నిమిషాల్లో మగ్గనిద్దాము. నేను అంతలోపు టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. వంకాయలు కూడా మగ్గిపోయినాయి, దగ్గర పడాయి. ఇంకా 5 నిమిషాలు అయితే అయిపోతాయండి. బాగా కలబెట్టిన తర్వాత నేను ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుంటున్నాను. కట్ చేసిన టమాటా చిన్న చిన్నగా కట్ చేసి అవి కూడా వేసుకున్నాను. ఇవి కూడా ఓ 10 నిమిషాలు మగ్గేంత వరకే మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఆ తర్వాత చూడండి, ఇవి కూడా టమాటాలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ ముక్కలలో ఉప్పు కారం వేసుకుందామండి. కారం మీకు సరిపోయినంత వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటాను. మేమైతే కారం ఎక్కువనే తింటాం కాబట్టి 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు కూడా మీకు తగినంత వేసుకోండి, మీరు ఎంత తింటారో అలా వేసుకోండి. నేనైతే మేము ఎంత తింటామో అది చూసుకొని నేను వేసుకుంటాను. ఉప్పు అయితే ఒక స్పూన్ మీద సగం వేసుకుంటాను. కారం 2 స్పూన్లు వేసుకున్నాను. వీటిని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఆ తర్వాత వంకాయ రొయ్యల కూర అయిపోయినట్టే అండి. చూస్తే నోట్లో నీళ్ళు ఊరాల్సిందే. తిన్న తర్వాత ఎలా ఉంది.